ఇక నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బాలయ్య 109 టైటిల్ టీజర్ ఈ వారమే విడుదల కానుంది. ఇక ఉదయం 10 గంటల 24 నిమిషాలకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఇక ఈ పేరు గురించి సితారా టీంలో వారాల తరబడి చర్చలు జరుగుతూనే ఉన్నాయట. ఇక ఇన్సైడ్ టాక్ ప్రకారం దర్శకుడు బాబీ 3 టైటిల్స్ని అనుకుంటున్నాడట. ఇక ఆ టైటిల్స్ వీరమాస్, డాకు మహారాజ్, సర్కార్ సీతారాం. వీటిలో బాలయ్య డాకు మహారాజ్ వైపే మొగ్గు చూపినట్టు, ఆ మేరకు దానికి అనుగుణంగానే వీడియో కట్ చేయించి రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేశారట. ఇక ఈ సస్పెన్స్ వీడాలంటే ఇంకా 3 రోజులు ఆగాల్సిందే. ఇక టైటిల్ మాత్రమే కాదు, ఎప్పుడు ప్రకటించాలనే ముహూర్తం కూడా బాలయ్య నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇక 2025 సంక్రాంతికి రావడం పక్కానే, కానీ డేట్ మాత్రం ఇంకా బయటికి చెప్పలేదు. లీక్స్ ప్రకారం జనవరి 12 దాదాపు లాక్ అయినట్టే. అది కూడా టైటిల్ టీజర్లోనే రివీల్ అవుతుంది. ఇక అధికారిక ప్రకటన వచ్చేదాకా వేచి చూడాలి. ఇక ఈ మూవీలో బాలయ్య రోల్ అడవుల్లో ఉంటూ దొంగతనాలు చేసే దుర్మార్గుల అంతు చూసే డాకుగా బాలయ్య రోల్ డిఫరెంట్గా ఉంటుందని వినిపిస్తోంది. ఇక ఈ మూవీలో బాలయ్య 3 షేడ్స్లో కనిపిస్తాడట. ఒకదాని తాలూకు లుక్ మాత్రం థియేటర్స్లోనే సర్ప్రైజ్గా ఇవ్వాలని దర్శకుడు బాబీ డిసైడ్ చేశారట. ఇక పండగ సెంటిమెంట్ మరోసారి బ్లాక్ బస్టర్ ఇస్తుందని ఫ్యాన్స్ నమ్మకంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సంక్రాంతికి రామ్ చరణ్ గేమ్ చేంజర్ రిలీజ్ కాబోతోంది. ఇక గేమ్ చేంజర్తో పాటు అజిత్ సినిమాలు పోటీలో ఉన్న నేపథ్యంలో బాలయ్య రికార్డుల మోత ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఇక వాల్తేరు వీరయ్య సక్సెస్ తర్వాత బాబీ గ్యాప్ తీసుకొని మరీ ఈ స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నాడు. ఇక తమన్ బాలకృష్ణ కాంబో మరోసారి రిపీట్ కానుంది. ఇక అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి తర్వాత వరుసగా నాలుగోసారి ఈ కలయికలో ఆల్బమ్ రాబోతోంది. ఇక బాలయ్య టీజర్కే హైప్ అమాంతం పెరుగుతుందని అంటున్నారు. ఇక ఇవే కాకుండా బిజినెస్ ఆఫర్స్ క్రేజీగా ఉన్నాయి. ఇక టీజర్ విడుదలైన తర్వాత ఈ మూవీపై మరింత అంచనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి.